చేనేత వృత్తి రక్షణ, వృత్తిదారుల సంక్షేమానికి ప్రభుత్వం చర్యలు చేపట్టాలని తెలంగాణ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంజి మురళీధర్ కోరారు. వృత్తి అనుబంధ కార్మికులకు జియో ట్యాగ్ నెంబర్ ఇచ్చి థ్రిఫ్ట్ ఫండ్ పథకం అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు.
బుధవారం నల్గొండ పట్టణంలోని సుందరయ్య భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో చేనేత పరిశ్రమ తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటుందని, దాంతో కార్మికులు ఉపాధి కోల్పోయి చేసిన కష్టానికి తగిన ఆదాయం లభించక అనేక ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. కొందరు వలసబాట పడితే మరికొందరు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రంగులు, రసాయనాలు, నూలు, పట్టు ధరలు పెరగడంతో చేనేత కార్మికులకు ఉపాధి కరువైందని, నూలు సబ్సిడీ పథకం కింద నగదు బదిలీ ద్వారా ప్రతి కార్మికుడికి, అనుబంధ కార్మికులకు నెలకు మూడు వేల రూపాయలను వారి బ్యాంకు ఖాతాలలో జమ చేయాలని డిమాండ్ చేశారు. చేనేత సహకార సంఘాల ఎన్నికలు నిర్వహించి టెస్కోకు పాలకవర్గాలను ఏర్పాటు చేయాలని కోరారు. మీడియా సమావేశంలో తెలంగాణ చేనేత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు కందగట్ల గణేష్, ఉపాధ్యక్షుడు కర్ణాటి శ్రీరంగం, సహాయ కార్యదర్శి వనం రాములు, వాలుగొండ మధు, ఏలే శ్రీనివాస్, గడ్డం దశరథ దయానంద్, ఏలే వెంకటేశం, రావిరాల వెంకటేశం, సూరపల్లి సుబ్రహ్మణ్యం తదితరులు ఉన్నారు.
ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం జియోటాక్ అని సర్వేని పెట్టింది. సర్వే పెట్టి పేరుతో మొత్తం గందరగోళం సృష్టించి మొగ్గ ఉన్న వాళ్ళది పోయింది, మొగ్గ లేని వాళ్ళే వచ్చింది. ఈ జిల్లా నుంచి ఇంకో జిల్లా, ఇంకో జిల్లా నుంచి మార్చి ఒక జిల్లా అధికారిని ఒక జిల్లా మార్చి మొగ్గాల సర్వే చేసి చేస్తే సగం కొన్ని చాలా పోయినాయి. మేము ఇటీవల ప్రభుత్వాన్ని గవర్నమెంట్ కలిసినాం, కమిషనర్ కలిసినాం, వినత వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మళ్ళీ రీసర్వే చేయాలి, రీసర్వే చేయకపోతే ఇవాళ చేనేతకు అన్యాయం, కార్మికులకు అన్యాయం జరిగింది. మొత్తం రీసర్వే చేయాలంటే మళ్ళీ రీసర్వే చేస్తామని ఒప్పుకుంటారు. ఏదేం చేసినా అనుబంధ కార్మికునికి వన్ ప్లస్ టూ పెట్టాలి, పెట్టాలని కోరినాం. గతంలో కొన్ని కూడా పెట్టి ఇక్కడ కూడా వన్ ప్లస్ టూ పెట్టాలి. అనుబంధ కార్మికులు అంటే నూలు తిప్పేవాళ్ళు కానీ, కన్నెలు పట్టే వాళ్ళు కానీ, అదేవిధంగా అచ్చతికే వాళ్ళు కానీ, అదేవిధంగా పడుగు పోసే వాళ్ళు కానీ, సిట్టు కట్టే వాళ్ళు కానీ, వీళ్ళంతా అనుబంధ ఒక మొగ్గ నేస్తే ఐదు దీని మీద ఉపాధి పొందుతారు. అదేవిధంగా ఈ అందరినీ ఆ అనుబంధ కార్మికుల కింద తీసుకొని వీళ్ళందరికీ త్రిఫ్ట్ ఫండ్ కట్టాలని కూడా చేసిన వీళ్ళందరూ కూడా సర్వే చేసి వీళ్ళందరూ పెరుగుదల తీసుకోవాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరినాం. అది సర్ మన సర్వే చేసి తీసుకుంటూ ఉంటుంది. ఏం తీసుకుంటుందో ఏం కొత్త తీసుకోకపోతే మళ్ళీ పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తామనేది కూడా ప్రభుత్వాన్ని కూడా చెప్పినాం. ఇలా చేనేత కార్మికుడికి ఆకలి చావులు ఆత్మహత్యలు దశలో పద్ధతిలో ఉన్నారు. వారిని ఎమ్మటే ఇవాళ ప్రభుత్వం బట్ట కొనుగోలు చేయాలి, టెస్కో ద్వారా బట్ట కొనుగోలు చేయాలి, అందరి కార్మికుల దగ్గర ఉన్న నిల్వలు మొత్తం కొనుగోలు చేయాలి, సహకార సంఘాల దగ్గర ఉన్న నిల్వలు మొత్తం కొనుగోలు చేయాలి. కొనుగోలు చేసి ఇవాళ కూలి కూలి గిట్టుబాటు అయ్యే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ చేనేత కార్మికునికి ఆ రుణమాఫీ అని ప్రకటించే ప్రభుత్వం వ్యక్తిగత రుణాలు ఇంతవరకు జీవో ఇచ్చి నెల దాటింది కానీ ఇంతవరకు దానికి అమలు చేయలేదు. తక్షణం అమలు దాన్ని అమలు పరచాలి. ఇవాళ చేనేత బీమా బీమా వయసుతో నిమిత్తం లేకుండా అందరికీ వర్తింపే వర్తించే విధంగా చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. అదే అదే విధంగా ఇవాళ చే ఉపాధి కల్పన, చేనేత కార్మికులు సొంత కాలం బతికే విధంగా కనీసంగా రుణమాఫీ కూడా ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ రుణమా రుణం కూడా సొంత రుణ రుణం ఇవ్వాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.